జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఓడిపోతుందని చెప్పేసి చెప్పిన తర్వాత వీళ్ళు ఏడన్నా మొత్తుకొని మనం ఎట్టే వెళ్ళిపోతామని చెప్పేసి మామూలుగా సామెతలు చెప్తా ఉంటారు. దెయ్యం పోతూ పోతూ ఒక మనిషికి దెయ్యం పెడితే మంత్రగాడు వస్తే మంత్రిస్తే ఆ దెయ్యం పోతా పోతా ఒక కొమ్మించేసి పోతుందంట. ఈ జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రాష్ట్రానికి పట్టినటువంటి ఒక పెద్ద దెయ్యం లాగా ఈరోజు తయారయ్యారు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేదాకా ఈ నిద్ర పట్టే పరిస్థితి లేదు. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ముంచేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కాబట్టి మనం కూడా దాన్ని జాగ్రత్తగా ఆలోచన చేసుకోవాలని చెప్పేసి నేను మిమ్మల్ని అందుకోవడానికి కూడా భయపడి అక్కడే ఉంటారు. ఖచ్చితంగా ఇక్కడ ఎస్ఐ మేడం వచ్చారు, పోలీసులు వచ్చారు, ఇంటెలిజెన్స్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు మీ ఎమ్మెల్యే గారికి ఈ వినతి పత్రం తీసుకోవడానికి మీరైనా పిలిపిస్తారా, లేదంటే ఎవరి దగ్గర ఈ వినతి పత్రం ఇవ్వాలో చెప్పి కనుక్కోండి, వాళ్ళకే ఇచ్చేసి వెళ్తామని చెప్పేసి అధికారులు కూడా నేను కోరుతా ఉన్నాను. కాబట్టి వాళ్ళు వచ్చి వినతి పత్రం తీసుకునేదాకా మనం ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు. రాత్రైనా ఇక్కడే ఉంటాం. అవసరం అనుకుంటే ఈ శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి ఇంటింటికి వెళ్ళి మా బాధలు చెప్పి వాళ్ళను కూడా మన పోరాటంలోకి తీసుకొస్తాం తప్ప ఎమ్మెల్యే వచ్చి ఈ కాగితం తీసుకునేదాకా ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు అనే విషయాన్ని గట్టిగా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. 151 మంది ఎమ్మెల్యేలు, ఇంకొక అదనంగా వీళ్ళు 19 మంది 25 మంది అంటే 175 మంది ఎమ్మెల్యేల ఇండ్ల దగ్గర ఈరోజు అంగన్వాడీ వర్కర్లు ఉన్నారు. కానీ 151 మంది ఇండ్ల దగ్గర ఎమ్మెల్యేలు లేరు. వాళ్ళు పరారైపోయినారు. వైసీపీ ఎమ్మెల్యేలు అంగన్వాడీ వర్కర్లు భయపడతారు. చిత్తూరు ఎమ్మెల్యే పరార్, పూతలపట్టు ఎమ్మెల్యే పరార్, పలమనేరు ఎమ్మెల్యే పరార్. ఈ విధంగా 151 మంది ఎమ్మెల్యేల యొక్క ఇండ్ల దగ్గర బీగాలు వేసుకొని పరారు అయిపోయినారు. వాళ్ళు వాచ్మెన్లు తప్ప ఎవరు లేరు. వాళ్ళు కొంపలు కూడా ఖాళీ చేసుకొని పోయినారు. అంగన్వాడీలు దెబ్బకు కొంపలు కూడా ఖాళీ చేసుకొని పోయినారు. రేపు 2024లో జగన్మోహన్ రెడ్డి పదవిని కూడా ఖాళీ చేసుకొని పోయే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పడానికి ఇది ఒక పెద్ద నిదర్శనంగా మనం చూడాలి. వీళ్ళకి ఏమైనా సిగ్గుంటే అంగన్వాడీ వర్కర్లు మీ ఇంటి దగ్గరకు వచ్చినారు. ఎమ్మెల్యే గారు నిన్న మీరు వీకోట్లో ప్రకటించారు, మీకు 15,000 జీతం చేస్తాను మా ముఖ్యమంత్రి అని. ఎక్కడ పోయాడు మీ ముఖ్యమంత్రి? వచ్చి సమాధానం చెప్పండి, మీ ఇంటి దగ్గర ఉన్నామని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఎమ్మెల్యేని. కాబట్టి ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా మీ ఇంటి దగ్గర అంగన్వాడీ వర్కర్లు హెల్పర్లు ఇక్కడ ఉన్నారు.
మీరు అంగన్వాడీ వాళ్ళకి ఇంతమంది మహిళలకి 500 మంది మహిళలు ఇక్కడికి వచ్చారు. వీళ్ళ పట్ల ఏమాత్రమైన మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పాలి. మేము వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం, వినతి పత్రం తీసుకోవడానికి కూడా ఇక్కడ ఎవరు లేరు. ఆ కాగితం కూడా ఇక్కడ గేటుకి అతికిచ్చేసి ఉన్నాం. కాబట్టి మీ ఆఫీస్ అయినా ఇల్లు అయినా అంగన్వాడీ సమస్యలు వినడానికి మీ దగ్గర ఒక పిఏ కూడా లేకుండా మీరు భయపడిపోయినారని అంటే అంగన్వాడీలంటే మీ ప్రభుత్వానికి ఏ విధంగా 104 జ్వరం కాస్తా ఉందో అర్థమైపోతా ఉంది. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం అంగన్వాడీ సమస్యల పట్ల స్పందించి వీళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కారం చేయాలి. చేయకపోతే అంగన్వాడీలో తమ న్యాయమైనటువంటి తీర్పుని ఖచ్చితంగా ఇస్తారు. ఆ తీర్పు కోసం మీరు వెయిట్ చేస్తున్నారు, ఆ విషయం మాకు తెలుసు. కానీ అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయడం చేత కాకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 1,03,000 మంది అంగన్వాడీ టీచర్లకి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలకి నాకు పరిపాలన చేత కాలేదు, నన్ను క్షమించండి అని చెప్పేసి రాజీనామా చేసి కొంపుకెళ్ళాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి హెచ్చరిక చేస్తా ఉన్నారు. ఈ రోజు మీరు చెప్పారు సంక్రాంతి తర్వాత ఎక్కడి నుంచి వస్తాయి మీకు డబ్బులు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. సంక్రాంతి తర్వాత మీరు చర్చలు చేస్తాము, మీ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్తున్నారే, సంక్రాంతి తర్వాత ఖజానాలు తీస్తారా? ఇన్ని రోజులు 4 సంవత్సరాల 8 నెలల కాలంలో మీరు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని లూటీ చేసి దాచిపెట్టుకున్నటువంటి డబ్బులు బయటకు తీస్తారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఎక్కడి నుంచి వస్తాయో సంక్రాంతికి డబ్బులు? సంక్రాంతి తర్వాత చర్చలతో మీ సమస్యలు పరిష్కారం చేస్తామంటున్నారే, అదేదో ఇప్పుడే చేయొచ్చు కదా. ఇప్పుడు చేసి మీకు సంక్రాంతి నుంచి మేము ఇస్తామని చెప్పొచ్చు కదా. ఆ మాట చెప్పడానికి మీకేం ఇబ్బంది, మీకేం నొప్పి చెప్పాలి. ఇవి కేవలం అంగన్వాడీ వర్కర్లని మభ్య పెట్టడానికి మాత్రమే ఈ యొక్క కల్లిబుల్ల మాటలు చెప్తున్నారు తప్ప వీళ్ళకి మన సమస్యలు పరిష్కారం చేయడం కానీ మన అంగన్వాడీ టీచర్లు ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి సుమారు 3 లక్షల మంది లబ్ధిదారులకి ఏమాత్రము చిత్తశుద్ధి లేదు వీళ్ళ పట్ల. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజల్ని మోసం చేస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలు ఏ విధంగా అయితే మోసం చేస్తూ ఉందో ఉద్యోగస్తులు మోసం చేస్తూ ఉన్నారు. చివరికి ఈ ప్రభుత్వాన్ని నెత్తిన మోస్తున్నటువంటి వాలంటీర్లు కూడా ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి సమ్మె చేస్తున్నారని అంటే ఈ జగన్మోహన్ రెడ్డి సిగ్గుతో ఎక్కడ ఊరేసుకొని సావాలా తప్ప బతుకుండడానికి యోగ్యత లేని ముఖ్యమంత్రి.
వాలంటీర్లు జగన్మోహన్ రెడ్డి మానస పుత్రికలు అని చెప్పేసి ప్రకటన చేశారు. ఈ రోజు నీ మానస పుత్రికలే నీ మీద దండయాత్ర చేస్తున్నాయి. నువ్వు ఏ విధమైనటువంటి పాలన అందిస్తున్నావో నీ వాళ్ళకు కూడా ఈరోజు నువ్వు న్యాయంగా పరిపాలన చేసే పరిస్థితి కాదు. వాళ్ళకి న్యాయమైనటువంటి మాటలు చెప్పే పరిస్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి లేరు. కాబట్టి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలన చేయడానికి జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం కూడా 1% కూడా యోగ్యత లేదు. వెంటనే పరిష్కారం చేయకపోతే రాజీనామా చేసి ఇంటికి పోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నారు. మంత్రులు వచ్చి ఏం మాట్లాడుతున్నారు? వాళ్ళకి ఏమీ లేదు. వాళ్ళు నోరు మూసేసినారు, చేతులు కట్టేసినారు, కాళ్ళు కట్టేసి మీరు చర్చలు చేయండి అని చెప్పి చెప్తా ఉన్నారు. వాళ్ళకి ఏం అధికారం ఇచ్చారని చెప్పేసి వాళ్ళు వచ్చి మాట్లాడతారు అంగన్వాడీ వర్కర్ దగ్గర. వాళ్ళు వాళ్ళ బాధనే అంగన్వాడీ లీడర్ల దగ్గర గోడు వెలబోసుకోవడం తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఈ చర్చల సారాంశం మొత్తం చూస్తే మేమేం చేసేదండి? గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేదు, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఒప్పించలేకపోతున్నాము. ఇంకా చెప్పాలనంటే మీరు పంపించినటువంటి మంత్రులే, మీరు పంపించినటువంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లే చర్చలకు వచ్చే వాళ్ళే చెప్తా ఉన్నారు, మీరు ఇంకా గట్టిగా పోరాటం చేయండి, ఈ జగన్మోహన్ రెడ్డికి భయం లేదు అని చెప్పేసి చెప్తున్నారని నీ పరిపాలన ఏ
ఉన్నటువంటి అందరినీ కూడా ఈరోజు నట్టేట ముంచుతున్నాడు. కాబట్టి ఎలక్షన్ అప్పుడు వచ్చాడు, వచ్చి నమస్కారం పెట్టి తలకాయ పైన ముద్ర పెట్టుకుంటూ నేనున్నాను, నేను విన్నాను, నేను కన్నాను అన్నాడు. ఏం విన్నాడో తెలుదు, ఏం చూసినాడో తెలుదు, ఏం కన్నాడో తెలుదు ఆయన. ఇప్పుడు మాత్రం ఎప్పుడు ఈ రోజుకి ఎప్పుడు నా పోనీ మైక్ ముందుకు వచ్చి అంగన్వాడీ చెల్లెమ్మలకి చేసాను ఇప్పుడు చెప్పాడా? అందుకే చెప్తా ఉన్నా, నేనిన్నానన్నవో నే ఉన్నానన్నవో నే విన్నానన్నవో నే ఉన్నానన్నవో, తీరా గెలిపించినాక తుగ్లక్నే మించినావు, గెలిపించినాక తుగ్లక్నే మించినావు. అయ్యా జగను మోహను రెడ్డి నీకు ఓటేస్తే ఊడింది షెడ్డి. అయ్యా జగను మోహను రెడ్డి నీకు ఓటేస్తే ఊడింది షెడ్డి. నేనున్నానన్నవో నే విన్నానన్నవో, నేనున్నానన్నవో నే విన్నానన్నవో, తీరా గెలిపించినాక తుగ్లక్నే మించినావు, గెలిపించినాక తుగ్లక్నే మించినావు. అయ్యా జగను మోహను రెడ్డి నీకు ఓటేస్తే ఊడింది షెడ్డి. అయ్యా జగను మోహన్ రెడ్డి నీకు ఓటేస్తే ఊడింది షెడ్డి. ఈ విధంగా ఓట్లు వేయించుకొని అంగన్వాడీ ఫస్ట్ చెప్తాను చూడండి. ఈరోజు మీరు దాదాపు 506 మంది ఉన్నారు ఇక్కడ కదా. ఈ 506 మంది అంటే జగన్మోహన్ రెడ్డి మనం ఓటు వేయలేదా?
వేసాం కదా, గెలిపించినాం కదా. ఈరోజు మరి ఇంత చిన్న చూపు ఎందుకు చూస్తున్నా అనేది కూడా మనం అందరం కూడా ఈరోజు ఉద్యమించాల్సి ఉంది. ఇదే కాకుండా ఈరోజు మనం ఏదో కాసేపు వచ్చి కూర్చొని వెళ్ళిపోతారులే అనేసి బేగాలు వేసుకొని పోయినారు. కానీ మనం పోయే వాళ్ళం కాదు. అందుకే చెప్తా ఉండా, ఆడపిల్లలు మామూలుగా మనం ఇప్పుడు ఇంట్లో కూడా ఆడపిల్లని అమ్మా నువ్వు తలంచుకొని తిరగాల, నువ్వు బయట ఎవరికైనా మనం ఎట్లా ఆడపిల్ల ఆడపిల్ల బతకాలా, మగపిల్లడు మగపిల్లడికి బతకాలా అని చెప్తారు. అట్లా కాదు బతకాల్సింది. ఇప్పుడు ఆడపిల్ల ఎదిరించాలా, ప్రశ్నించాలా. కాబట్టి మీరు ఎట్లంటే అబలా కోమలి సుకుమారి అని బంధించారా నిన్ను, కట్లు తెంచుకొని గట్లు దాటుకొని రావాలమ్మా నువ్వు, పోరాడాలమ్మా నువ్వు. అబలా కోమలి సుకుమారి అని బంధించారా నిన్ను, కట్లు తెంచుకొని గట్లు దాటుకొని రావాలమ్మా నువ్వు, పోరాడాలమ్మా నువ్వు. పుట్టే బిడ్డవు నువ్వని తెలిసి కడుపులోన నీ కదలిక నాపి జంతు సంస్కృతిని తిరగదోడినారా, మాతృత్వాన్ని మంట గలిపినారా. అబలా కోమలి సుకుమారి అని బంధించారా నిన్ను, కట్లు తెంచుకొని గట్లు దాటుకొని రావాలమ్మా నువ్వు, పోరాడాలమ్మా నువ్వు, రావాలమ్మా నువ్వు, పోరాడాలమ్మా నువ్వు. ఆ విధంగా మీరంతా వంటింటి కుందేళ్ళు కాదు, వంటింట్లోనే మాత్రం కాదు, కాయలు కొయ్యాలి. కాబట్టి మనకు కావాల్సిన హక్కులు, మనం ఈరోజు రోడ్డు ఎక్కినామంటే మనం ఇంట్లో ఉండి నాలుగు గోడల మధ్య అడిగితే చేసుకోవాల్సినటువంటి కోరికలు ఈరోజు రోడ్డు ఎక్కినామంటే ఎంత బాధపడుతున్నాము, ఎంత కష్టపడుతున్నాము అది మనకు అందరికీ తెలుసు. అందుకే ఈరోజు ఎమ్మెల్యే గారు వచ్చేంత వరకు మనం ఇక్కడి నుంచి కదిలేది లేదు అని మీ అందరికీ కూడా మరొకసారి చెప్తూ మళ్ళా
రోజు మానవహారానికి ఉమ్మడి సంఘాలు పిలుపునిచ్చాయి. ఆర్టీఓ ఆఫీస్ దగ్గరికి పోయి కాగితం ఇస్తామంటే కూడా మా పోలీస్ సోదరులు మనకు పర్మిషన్ ఇలా. కానీ ఈరోజు వాళ్ళకు కూడా సీన్ అర్థమైపోయింది. మీరు కూడా మీరు న్యాయంగా పోరాటం చేస్తున్నారు, మీరు ఎమ్మెల్యే వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి మీరు వినతి పత్రం ఇచ్చుకోండి అని చెప్పి చెప్పారు. మనం వీటికి వచ్చాం. మనమే వాళ్ళకి ఓవరాల్గా చెప్పలే, మనకేం వాళ్ళు డైరెక్ట్గా చెప్పరు పోలీసు వాళ్ళు ఏది కూడా, కానీ మనకు సహకరిస్తారు ఇండైరెక్ట్గా. ఈరోజు ఎమ్మెల్యే వాళ్ళ గేటు ముందుకు వచ్చాం, కానీ గేట్ బంద్ చేసేసినారు. గేట్ బంద్ చేసినారు. కాకపోతే మనం ఎక్కడ కూడా కానీ ఇక్కడంతా కూర్చున్నాం. ఎస్ఐ మేడం వచ్చారు, ఏఎస్ఐ గారు వచ్చారు, కానిస్టేబుల్ వచ్చినారు, మన హెడ్ కానిస్టేబుల్ రెడ్డప్ప సారు, అదే నాయక్ సార్, వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారు, మనల్ని గమనిస్తూ ఉన్నారు గత 16 రోజులుగా. వీళ్ళు అడుగుతున్నది న్యాయమా కాదా? వీళ్ళు అడుగుతున్నది న్యాయమా కాదా? ఈ ప్రభుత్వం దీని గురించి మాట్లాడాలన్నా వద్దా? ఈ ప్రభుత్వం మాట్లాడుకోకపోతే ఇది సమస్య పెద్దదయ్యి రోడ్డు మీదకి వస్తే లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది. మునుమోపించే పాట పాడమని చెప్తున్నాం.
వినతి పత్రం తీసుకునే వరకు మేము, వినతి పత్రం తీసుకునే వరకు మేము రావాలి, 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 రావాలి.
ఈరోజు 16వ తేదీ, అంటే 16వ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మూడు సంఘాల ఆధ్వర్యంలో 16వ రోజుకు చేరుకునింది ఈ యొక్క సమ్మె. దాదాపు 15 రోజుల నుంచి మనము కుటుంబాలు వదిలేసి మనం వచ్చి రోడ్ల నిలబడుకున్నాం. అయ్యా, మాకు న్యాయం చేయండి, మాకు మీరు ఇచ్చే వేతనం సరిపోవడం లేదు, ఈరోజు ధరలు ఆకాశాన్ని అంటాయి, ఈరోజు పెట్రోల్ ధర పెరిగింది, డీజిల్ ధర పెరిగింది, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి, గ్యాస్ ధరలు పెరిగినాయి. కాబట్టి మీరు ఇచ్చే 11,500 మా కుటుంబాలు మేము పోషించుకోలేమని చెప్పి మాకు కనీస వేతనం అమలు చేయండి అని చెప్పి మనము ఎన్నో విధాలుగా నిరసన కార్యక్రమాలు, మనమేమి రోడ్లు లేకపోయి ఎక్కడ మనం ఏ యొక్క ఆఫీసులు ధ్వంసం చేయడము అవేమి మనం చేయలేదు కదా. సామరస్యంగా ఒక చోట కూర్చొని టెంటుల్లో మన యొక్క ప్రదర్శనని, నిరసనని మనము తెలియజేస్తున్నాం. ఈ యొక్క ప్రభుత్వము ఎన్నికలకు ముందు వాగ్దానం చేసింది, తెలంగాణ కంటే కూడా మీకు 1000 రూపాయలు వేతనం పెంచుతామని చెప్పినటువంటి ఈ యొక్క మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట మర్చిపోయారు. వచ్చిన వెంటనే 1000 రూపాయలు పెంచాం కదా, ఇప్పుడేం పెంచేది అని అంటున్నారు. ఈరోజు కనీస వేతనము 26,000 రూపాయలు ఇవ్వండి. ఒక కుటుంబం పోషించుకొని బతకాలంటే 26,000 రూపాయలు కావాలి. అలాగే ఈరోజు అంగన్వాడీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి, సుప్రీంకోర్టు అమలు పరిచినటువంటి గ్రాట్యుటీని అమలు చేయండి, మినీ అంగన్వాడీ వ్యవస్థను రద్దు చేయండి, వాళ్ళని మెయిన్గా గుర్తించండి అని చెప్పి మనము ఈ డిమాండ్స్ పెడితే ఏమాత్రం కూడా అదేదో రాయి కూడా పాటలు పాడి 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 కరిగిపోతుందంట. కానీ ఈ యొక్క రాయి కంటే కఠినమైనటువంటి ఈ యొక్క ప్రభుత్వాన్ని మనం ఇప్పుడే చూస్తున్నాం. కాబట్టి వెంటనే కూడా ఎమ్మెల్యే గారు రావాలి, మన యొక్క సమస్యలన్నీ కూడా వినాలి. విని ఖచ్చితంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మూడు సంఘాల ఆధ్వర్యంలో మనము ఎమ్మెల్యే గారి ఇల్లు ముట్టడి కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. వెంటనే కూడా ఎమ్మెల్యే గారు వచ్చి, ఎందుకంటే మనం ఎమ్మెల్యే గారిని అడిగేదానికి మనకు రైట్స్ ఉన్నాయి, మనం అందరూ కూడా ఓట్లేసి గెలిపించి ఎమ్మెల్యే గారిని ఎన్నుకున్నాం. కాబట్టి మన యొక్క సమస్యలను కూడా మన ఎమ్మెల్యే గారు స్పందించి వెంటనే జగన్మోహన్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి చెప్పాలి. వాళ్ళు చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి ఈ యొక్క సమ్మె ఇది మంచిదే, కాబట్టి దీనికి మీరు న్యాయం చేయాలి వాళ్ళకి అని చెప్పి మన ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా మెయిల్ పంపిస్తారో, ఫోన్ చేస్తారో, ఏం చేస్తారో మాకు తెలియదు. ఖచ్చితంగా ఈరోజు ఎమ్మెల్యే గారు రావాలి, మాకు న్యాయం చేయాలి. లేని పక్షంలో కూడా ఈరోజు సాయంత్రం అయినా రేపు తెల్లారైనా కూడా ఇక్కడే ఉండి మన సమస్యను పరిష్కరించే వరకు కూడా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాము. కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం స్పందించలేదు. నిన్నటి వరకు కూడా 4 సార్లు చర్చలు జరిగాయి. చర్చల్లో కూడా వేతనాలకు సంబంధించి పెంచమని కరాఖండిగా చెప్పడం జరిగింది. కాబట్టి మా యొక్క వేతనాలు పెంచి మా గ్రాడ్యుటీ అమలు చేసి మినీలు మెయిన్ చేసేంత వరకు కూడా మా యొక్క సమ్మెని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు, మినీ అంగన్వాడీ టీచర్లు తీవ్ర తరంగా ఉద్యమిస్తామని చెప్పి, మేమేంటో మా సత్తా ఏమిటో తెలియజేస్తామని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఇప్పుడు ఏఐటిసి డివిజన్ సెక్రటరీ ఒక పాటతో తన ఉపన్యాసాన్ని ప్రారంభిస్తారు.